బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ లో గంజాయి బ్యాచ్ రెచ్చిపోయింది. ఓ గ్యాంగ్ గంజాయి మత్తులో యువకుణ్ణి దారుణంగా హత్య చేసిన ఘటన కూకట్పల్లిలో చోటు చేసుకుంది. ఆదివారం రాత్రి జరిగిన ఈ ఘటనకు సంబంధించిన వివరాలు చూస్తే KPHB police station పరిధిలోని సర్దార్ పటేల్ నగర్లోని ఓ అపార్ట్మెంట్ సమీపంలో ఉన్న పార్కులో గంజాయి సేవిస్తున్న ఐదుగురు యువకులు వెంకటరమణ అనే యువకుణ్ణి ఐరన్ రాడ్డుతో పొడిచి దారుణంగా హత్య చేశారు. ఇనుప రాడ్డుతో గుండెల్లో గుచ్చగా తీవ్రంగా గాయపడ్డ వెంకటరమణ అక్కడికక్కడే మృతి చెందినట్లు తెలుస్తోంది. నిందితులు పార్కులో గంజాయి సేవిస్తుండగా అపార్ట్మెంట్ వాచ్మెన్ తో పాటు వెంకటరమణ అనే యువకుడు తన మిత్రులతో కలిసి వారిని నిలదీయగా ఆగ్రహానికి గురైన పవన్ అనే యువకుడు తన చేతిలో ఉన్న ఇనుప కడ్డీతో వెంకటరమణ గుండెల్లో గుచ్చినట్లు తెలుస్తోంది. ఈ ఘటనపై పోలీసులకు సమాచారం అందించారు స్థానికులు. స్థానికుల సమాచారంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు నలుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. ఇక ప్రధాన నిందితుడు పవన్ పరారీలో ఉన్నట్లు తెలిపారు పోలీసులు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఇక హత్యకు కారణం గంజాయి మత్తేనా లేక అక్రమ సంబంధమా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు పోలీసులు.